నేను doctor K Ashok Reddy, chairman, action committee, Telangana state I M A. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం కారణం ఏంటంటే, నిన్న పద్దెనిమిదో తారీఖు ఈ ఆర్ఎంపీ పిఎంపి డాక్టర్ వైద్యుల ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్లో ప్రొఫెసర్ కోదండరామ్ గారు మరియు జన విజ్ఞాన వేదిక డాక్టర్ రమేష్ గారు మరియు కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు మిగతా వారు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దానిలో ఈ ఆర్ఎంపీ పిఎంపి వ్యవస్థ వాళ్ళను గుర్తిస్తాం, వాళ్ళకు సరైన న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మీ సందర్భంగా మీ స్టేట్ ఐఎంఏ నుంచి దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ ఆర్ఎంపీ పిఎంపి వ్యవస్థ అనేది ఒక నకిలీ వ్యవస్థ. వాళ్ళు వైద్యులు కాదు, వాళ్ళు ఏ వైద్య కోర్సు చదివిన చదివిన వాళ్ళు కాదు, వాళ్ళకి ఎలాంటి వైద్య పరిజ్ఞానం లేదు. దీన్ని పూర్తిగా ఇది నకిలీ వ్యవస్థ, డూప్లికేట్ వ్యవస్థ, ఒక ఫేక్ వ్యవస్థ. అంటే చాలామంది ఇంకా పొరపాటు పడుతున్నారు, మరి ఉన్నారు కదా ముందు నుంచి అంటే క్వాలిఫైడ్ డాక్టర్స్ తక్కువ తక్కువ శాతం ఉన్నప్పుడు వాళ్ళు ఇష్టారాజ్యంగా ఏదో కొన్ని మందుల పేర్లు తెలుసుకొని, కొన్ని జబ్బుల పేర్లు తెలుసుకొని మీ వైద్యులమని చెప్పేసి, అంటే వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు నటిస్తారు, నటి వాళ్ళు they are not doctors, they are actors. వైద్యం పేరు మీద యాక్ట్ యాక్షన్ చేసేవాళ్ళు వాళ్ళు. ఆ విధంగా సామాన్య బీద ప్రజలను, మామూలుగా ప్రజలను, అమాయక అమాయకులను మోసం చేసి చేసే పద్ధతులు వాళ్ళవి. అయితే వాళ్ళు ప్రధానంగా రెండు వేల తొమ్మిది డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఒక జీవో ఇష్యూ చేశారు. వారికి ట్రైనింగ్ ఇవ్వమని, సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పారు, చెప్పడం జరిగిందని చెప్పేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి ఈరోజు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దానికి కోదండరామ్ గారు వత్తాసు పలుకుతున్నారు. నేను కోదండరామ్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా, రెండు వేల తొమ్మిదిలో జీవో రాజశేఖర రెడ్డి గారు ఇస్తే అప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్, సమైక్య ఆంధ్రప్రదేశ్లో మనకు అన్ని విధాలుగా అన్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి కోదండరామ్ గారి మీ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. ఎందుకు? అన్ని రంగాలలో అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో మన తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ధ్యేయంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి ఆ రోజు ఆ రోజు ఉన్న మెడికల్ కాలేజెస్ అన్నీ ఆ రోజు మొత్తం కలిపి ప్రభుత్వ మూడు ఉంటే ప్రైవేటు సిక్స్ మెడికల్ కాలేజెస్ ఏమో ఉండే. ఈరోజు అరవై ఆరు మెడికల్ కాలేజెస్ అనేవి ప్రభుత్వ ప్రైవేటు, అంటే యావరేజ్గా జిల్లాకు ఒక రెండు మెడికల్ కాలేజెస్ ఇప్పుడు వచ్చాయి, ఏర్పాటైనాయి.
పదివేల మంది క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్స్ వస్తున్నారు. అపార్ట్ అంటే స్పెషలిస్టులు, సూపర్ స్పెషలిస్టులు కాకుండా ప్లస్ వేరే దేశాల నుంచి వచ్చే కొంతమంది వాళ్ళు వచ్చి ఇక్కడ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ రాసి వాళ్ళు డాక్టర్స్గా ప్రాక్టీస్ చేసే వాళ్ళు వాళ్ళు ఉన్నారు. మరి ఈరోజు నేను కోదండరామ్ గారిని, మీరు పెద్దగా పెద్ద చాలా పెద్ద మనిషి, ఈ క్వాలిఫైడ్ డాక్టర్స్ వైద్య సేవలు గ్రామీణ ప్రాంతంలో మారుమూల ప్రాంతాలలో వారి సేవలు అందించాలని చెప్పేసి మీ ప్రభుత్వం ఈరోజు మీరు ప్రభుత్వంలో మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు కనుక మీ ప్రభుత్వము ప్రజాప్రభుత్వము, ప్రజాపాలన ఏదైతే చెప్తున్నారో మరి గ్రామీణ ప్రజలకు క్వాలిఫైడ్ వైద్యం అందించకూడదా? అంటే ఎప్పుడు వాళ్ళు అన్క్వాలిఫైడ్ ఈ నకిలీ వైద్యుల చే బారినే పడి వాళ్ళ ఆరోగ్యము, వాళ్ళ ధన మాన ప్రాణ నష్టాలను పోగొట్టుకోవాలా? మీరు ఎందుకు ఇంకా వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారని మాకు అర్థం కావట్లేదు. అయితే మేము కోరుకునేది ఇది కేవలం ఏదో మా సొంత విషయం కాదు, పక్క రాష్ట్రాల్లో ఉన్నది మేము చెప్తున్నాం. ఇలా కేరళ రాష్ట్రంలో ప్రతి గ్రామ పంచాయతీకి గ్రామ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని అనుసంధానం చేసి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వైద్య సేవలు అందిస్తున్నారు. మరి ఇలా గొప్పగా మనం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకొని సర్ప్లస్ బడ్జెట్ తోటి ధనిక రాష్ట్రం అని చెప్పుకొని మరి ఇలా మన మన గ్రామీణ ప్రజలు, మారుమూల ప్రజలకు సరైన వైద్యము, ఒక నాణ్యమైన వైద్యము అందించే ఆలోచన చేయరా? అంటే మీరు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఏదైతే వ్యవస్థ ఉందో రెండు వేల తొమ్మిదిలో ఆ రోజున్న పరిస్థితులు ఏంటి, ఈ రోజులున్న పరిస్థితులు ఏంటి అనే విషయాన్ని మీరు ఆలోచన చేయరా? సో దయచేసి మేము స్టేట్ ఐఎంఏ నుంచి సీరియస్గా మేము దీన్ని ఈ ఈ వైఖరిని ఖండిస్తున్నాం. అతి త్వరలో మేము ముఖ్యమంత్రి గారికి కలవడానికి, మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి సిద్ధమయ్యాం. ఈ సందర్భంగా దీన్ని పూర్తిగా ఎరాడికేట్ చేసి ప్రతి గ్రామానికి ఒక గ్రామ పంచాయతీ ఎలా ఉంటుందో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేసి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వైద్య సేవలు అందించి ప్రతి మండలంలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ విత్ స్పెషలిస్టులు సేవలతోటి అన్ని రకాల వైద్యము అందించే పరిస్థితి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
Sir, one more question sir. Actually training ఇస్తే మేము నేర్చుకుంటాం, సేవలు యథావిధిగా కంటిన్యూ చేస్తామంటున్నారు, ఏం చెప్తారు?
అసలు నీకు ట్రైనింగ్ ఎందుకు ఇవ్వాలి? అసలు నువ్వెవరివి? అసలు నువ్వెవరివి? ట్రైనింగ్ నీకు నేను ఎందుకు ఇస్తాం? ఇప్పుడు లేనప్పుడు క్వాలిఫైడ్ డాక్టర్స్ కొరత ఉన్నప్పుడు, సరే సరైన క్వాలిఫైడ్ డాక్టర్స్ లేనప్పుడు అది మీరు అడిగారు, దానికి రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. ఇలా డాక్టర్ క్వాలిఫైడ్ డాక్టర్స్కి వాళ్ళకు సరైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా పోయి పోయినాయి. ఇప్పటికీ చాలామంది వాళ్ళకు అటు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వరు, ఇటు ప్రైవేటు వైద్యము చేసుకునే పరిస్థితి లేదు. ఈ సందర్భంగా ఇంకోటి కూడా చెప్తున్నాను, ప్ర ప్రభుత్వ వైద్యాన్ని ముందు తీసుకెళ్ళాలి, ప్రైవేటు హాస్పిటల్స్ పెట్టుకునే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉంటాయి, వాళ్లకు ఎక్కడైనా గ్రామీణ ప్రాంతంలో ఏర్పాటు చేసుకుంటే అనేక రాయితీలు కల్పించి అనేక రకాలుగా ఎంకరేజ్మెంట్ ఇచ్చి వాళ్ళను ఎంకరేజ్ చేస్తారు. అలాగనే మాది కూడా హెల్త్ ఇండస్ట్రీ. నువ్వు గ్రామీణ ప్రాంతాల్లో, మండల కేంద్రాల్లో, విలేజ్లలో హాస్పిటల్స్ పెట్టుకునే వాళ్ళకు అనేక విధాలుగా ప్రభుత్వం ఎంకరేజ్ ఎంకరేజ్ చేయొచ్చు.
రైట్ సార్, మీరు ఎన్ని చెప్పినా కూడా గవర్నమెంట్ తలుచుకుంటే సాధ్యం ఈజీగా అవుతుంది. సో సాక్షాత్ ఎమ్మెల్సీ గారే వాళ్ళకి సపోర్ట్ చేశారంటే ఏం చెప్తారు దీని గురించి?
ఇది పూర్తిగా పూర్తిగా అవగాహన రాహిత్యము. కోదండరామ్ గారికి ఇది తగదు. వారు వారు ఒక ఇంటలెక్చువల్ ప్రొఫెసరు. మీరు ఒక ప్రొఫెసర్గా ఒక నకిలీ వ్యవస్థను సపోర్ట్ చేయడం అంటే ఇంతకంటే ఇక అమానుషం ఇంకోటి లేదు. ఇప్పుడు ఏ ఏ వై ఏ రంగంలోనైనా ఒక డూప్లికేట్, ఒక ఫేక్ వ్యవస్థ ఉన్నదా? ఉంటే ఒక బయట కనిపిస్తే దాని మీద వెంటనే వెంటనే అరెస్ట్ చేసి కేసులు పెడతారా లేదా? ఇప్పుడు ముఖ్యంగా వ్యవసాయ రంగం తీసుకుందాం. ఒక నకిలీ మందులు అమ్మే వాళ్ళు ఉంటారు, నకిలీ విత్తనాలు అమ్మే వాళ్ళు ఉంటారు. వాళ్ళ మీద వెంటనే పీడీ యాక్ట్ పెట్టి కేసులు పెడతారు. ఎక్కడ నకిలీ వ్యవస్థ అనేది ఉండకూడదు కదా. ఎందుకు ఈ మా వైద్య రంగంలో ఎస్ మీరు ఉన్నారు కదా, చేశారు కదా అంటున్నారు. ఎస్, ఒకప్పుడు ఉన్నారు, చేశారు, అప్పటి పరిస్థితులను బట్టి ఉండే. ఇప్పుడు అవసరం లేదు కదా. ఇప్పుడు అవసరం లేనప్పుడు వాళ్ళను వాళ్ళకి ఇంకా ట్రైనింగ్ ఇవ్వడం, సర్టిఫికేట్ ఎక్కడదండి? వాళ్ళ అవసరమే లేదు. మీరు అంటే అచ్చా వాళ్ళే అంటున్నారు, మరి గ్రామీణ గ్రామీణ ప్రాంతాల్లో ఎంబీబీఎస్ వాళ్ళు క్వాలిఫైడ్ వాళ్ళు ఉంటే వాళ్ళు ఉండరు కదా అంటున్నారు. మరి ఎంబీబీఎస్ వాళ్ళు క్వాలిఫైడ్ వాళ్ళు ఎందుకు ఉండరు? గ్రామీణ గ్రామీణ ప్రాంతాల్లో సరైన ఫెసిలిటీసు, సరైన పరిస్థితులు కల్పించి గ్రామీణ ప్రాంతాల్లో, ఇలా కేరళలో, కర్ణాటకలో, ఈవెన్ తమిళనాడులో ఏ పరిస్థితులు ఉన్నాయో ఒకసారి స్టడీ చేయండి. మీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్, ఇప్పుడు మీకు గవర్నమెంట్ అగెనిస్ట్గా ఉందా, సపోర్టివ్గా ఉందా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే మాకు ప్రభుత్వము అగనిస్ట్గా ఉందనే భావిస్తున్నాం. కానీ ఈ వైఖరిని విడనాడాలని ఈ ప్రభుత్వము ఈ ప్రభుత్వము ఇలా ఈరోజు కోదండరామ్ గారు, అటు మహేష్ గౌడ్ గారు వారు వచ్చి మేము మాట్లాడడం అనేది మేము దీన్ని తీవ్రంగా తీసుకుంటున్నాం. అతి త్వరలో ముఖ్యమంత్రి గారిని కలవడానికి మేము సమాయత్తమవుతున్నాం.
రైట్, ఫైనల్లీ యాక్చువల్లీ మీరు ఇప్పుడు మీ తనిఖీలు ఆగుతాయా, తనిఖీలు యథావిధిగా కొనసాగుతాయా?
తనిఖీలు ఇంకా ఎక్కువ ఎక్కువ మొత్తంలో జరుగుతాయి.
ఎక్కువ మొత్తంలో.
ఈరోజు టీజీఎంసీ టీజీఎంసీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఒక ఐఎంఏ నాయకుడిగా. ఇలా టీజీఎంసీ కొత్తగా టీజీఎంసీ ఎలక్షన్ల తర్వాత వచ్చిన తర్వాత టీజీఎంసీ చేసే పని అది అది మాటలలో చెప్పలేం. యాజ్ పర్ అంటే వాళ్ళ ఇష్టరాజ్యంగా చేయడం లేదు, అది ఎన్ఎంసీ గైడ్ లైన్స్ ప్రకారంగానే చేస్తున్నారు, చట్ట ప్రకారంగానే చేస్తున్నారు. ఖచ్చితంగా ఇంకా దాడులు ఖచ్చితంగా ఈ నకిలీ వ్యవస్థను మా నిర్మూలించేంత వరకు దాడులు జరుగుతూనే ఉంటాయి. మేము ప్రభుత్వం మీద ఐఎంఏ ఐఎం ద్వారా ఒత్తిడి తీసుకొస్తూనే ఉంటాం. ఖచ్చితంగా అది నిర్మూలించేంత వరకు దీన్ని మేము వదిలిపెట్టే క్వశ్చన్ లేదు.
సార్, మీరు ఎన్ని చెప్పినా కూడా గ్రామ స్థాయి ప్రజలు ఆర్ఎంపీస్ దగ్గర కోకొల్లుగా పోతా ఉన్నారు. ప్రజలకు ఏం చెప్తారు?
వాళ్ళకు లేనప్పుడు పోతారు, వాళ్ళకు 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 ఆల్టర్నేటివ్ లేక లే ఉంటే ఎందుకు పోతారు? గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి గ్రామం, ఇవాళ మన రాష్ట్రంలో ఆరు వేల పైన గ్రామ గ్రామ పంచాయతీలు ఉంటే ఆరు వందల ముప్పై నలభై వరకు మాత్రమే గ్రామ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. వేరే రాష్ట్రాలలో గ్రామం గ్రామ పంచాయతీకి ఒక గ్రామ ప్రాథమిక ఆరోగ్య కేంద్రము ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వైద్య సేవలు అందిస్తుంటే ప్రజలకు మంచి వైద్యము, నాణ్యమైన వైద్యం అందిన తర్వాత ఈ నకిలీ వ్యవస్థ దగ్గరికి ఎందుకు వెళ్ళవలసిన అవసరం ఉంటుంది? అది ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వము, నేను ఈ సందర్భంగా కూడా అంటున్నా, ఇవాళ గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ సాగునీరు, త్రాగునీరు గ్రామీణ ప్రాంతాలకు, మారుమూల ప్రాంతాలకు తీసుకెళ్ళడానికి లక్షల కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు కట్టి కొండలు గుట్టలు తవ్వి కెనాల్స్ తవ్వి తీసుకెళ్తే తీ వెళ్తున్నాయా? ఉట్టినే వెళ్తున్నాయా? మరి సాగునీరు త్రాగునీరు ఎంత ముఖ్యమో వైద్యం, నాణ్యమైన వైద్యము అందించడం అంతకంటే ముఖ్యం కదా.
రైట్
మనిషికి వైద్యమే కదా మొదటిది.
రైట్ ఇప్పుడు ఈ మీటింగ్ ఎవరి కోసం, ఎవరికి మీరు సూటిగా ప్రశ్నించాలనుకుంటారు?
సూటిగా ప్రశ్నించేది ప్రభుత్వాన్ని మరియు ఇవాళ ప్రభుత్వ ముఖ్యమైన ఇద్దరు బాధ్యులు, ముఖ్యమైన బాధ్యులు అటు మహేష్ గౌడ్ గారు, కోదండరామ్ గారు, వారు ప్రభుత్వంలో ఉన్నారు, ఎమ్మెల్సీలు, వారి ప్రధాన సలహాదారులు ఇవాళ రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, వారికి మేము వారికి తెలియజేయడం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
రైట్, యాక్చువల్లీ మీ డాక్టర్స్కి పొలిటికల్ సపోర్ట్ అనేది లేదా?
పొలిటికల్ సపోర్ట్ మాకు లేకపోవడం లేదు, కరెక్టే.
యా,
ఎందుకంటే ఈ న ప్రధానంగా ఈ నకిలీ డాక్టర్స్ గ్రామాలలో, ఈ ఈవెన్ అర్బన్లో కూడా వాళ్ళు ప్రజలతోటి వాళ్ళు మమేకమైపోయి గత కొంతకాల కొన్ని దశాబ్దాల నుంచి మమేకమైపోయి వాళ్ళ చేతులలో కొంతమంది ఈ పే ఈ ప్రజలు వాళ్ళు చెప్పినట్లు ఓట్లు వేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ లోపల కలిసి తిరుగుతుంటారు కదా. సో ఆ ఓటు బ్యాంకు వ్యవస్థ, ఆ ఓటు బ్యాంక్ అనేది వాళ్ళ చేతిలో ఉందని చెప్పేసి ఈ పాలిటీషియన్స్ వాళ్ళతోని ఒక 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 రకంగా చెప్పాలంటే ఈ క్వా ఆ క్వాక్స్, ఈ ఆర్ఎంపీస్, వీళ్ళను పాలిటీషియన్స్ ఒక మాఫియా లాగా తయారైపోయి వాళ్ళ ఓటు బ్యాంకు వ్యవస్థ కోసం, వాళ్ళ ఓటు బ్యాంకు కాపాడుకోవడం కోసం ఇది ఇది చెప్పి సపోర్ట్ చేస్తున్నారు.
రైట్ రైట్ ఓవరాల్గా స్టేట్ వైడ్గా చూసుకుంటే ఎన్ని కేసెస్ నమోదైనాయి ఇప్పటిదాకా?
ఇప్పటి వరకు దాదాపు మా డాక్టర్ నరేష్ గారు ఉన్నారు,
నేను చెప్పు.
సార్ ఎంత?
TGMC నాయక్
Four four eighty
ఆ,
చెప్పండి సార్.
నాలుగు వందల నాలుగు వందల పైన ఇప్పటికే కేసెస్ రిజిస్టర్ అయినాయి.
Four seventy plus. Okay
yes, మా ఐఎంఏ నుంచి ప్రధానమైన స్లోగన్ ఏంటంటే నకిలీ వైద్యులను నిర్మించ నిర్మూలించండి, ప్రజారోగ్యాన్ని కాపాడండి, నకిలీ వ్యవస్థను కంప్లీట్గా నిర్మూలించాలి.
ఓకే, ఈ స్లోగన్ ఇప్పుడే ఎందుకు ఊపందుకుంది?
ఇది ముందు నుంచి ఉన్నదే, కానీ ఇప్పుడు ప్రభుత్వాలు మేము గుర్తి ఇప్పుడు ఈవెన్ గత ప్రభుత్వము హరీష్ రావు గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు కూడా ఇదే రెండు వేల తొమ్మిది రాజశేఖర రెడ్డి గారి జీవో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మాట్లాడితే మాట్లాడడం జరిగింది. అప్పుడు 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 మన రాష్ట్ర మా స్టేట్ ఐఎంఏ వెంటనే హైకోర్టు పోయి హైకోర్టు నుంచి స్టే ఆర్డర్ తీసుకురావడం జరిగింది. ఏ ఏవి ఎట్లాంటి నకిలీ ఈ నకిలీ వ్యవస్థ విషయంలో ఈ ఆర్ఎంపీలు పిఎంపీలను గుర్తించే విషయంలో ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళడానికి వీల్లేదని గతం త్రీ ఇయర్స్ బ్యాకే మాకు స్టే ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
రైట్, ఫోర్ సెవెంటీ కేసెస్ అన్నారు ఇప్పటిదాకా మీరు ఓవరాల్గా four seventy plus I think.
రైట్.
Yeah okay. ఇవన్నీ సిటీస్లలో అంటే పట్టణాల్లో ఉండేటువంటి ఆర్ఎంపీస్ పైన ఎక్కువగా నమోదైంది. గ్రామ స్థాయి ఆర్ఎంపీ వాళ్ళ దగ్గరికి ఎందుకని వెళ్ళలేకపోతారు?
ఇప్పుడు మాకు గ్రామ స్థాయి పట్టణ స్థాయి అనేది లేదు, నకిలీ వ్యవస్థ అంతటా ఉన్నది.
అవును
వీళ్ళు చెప్పడమేమో గ్రామాలలో క్వాలిఫైడ్ డాక్టర్స్ లేరు కనుక ఉన్నారు అని మాట్లాడతారు. ఇప్పుడు మీరు అన్న ప్రశ్నలోనే సమానము, అసలు గ్రామ స్థాయిలోనే ఉన్నారు, అక్కడ క్వాలిఫైడ్ వైద్యులు లేరు కనుక అని మాట్లాడుతున్నారు. మరి పట్టణ స్థాయిలో ఎందుకున్నారు?
అవును
పట్టణాలలో కుప్పలు కుప్పలుగా ఏమో ఏ ఏ గల్లీలో చూసినా కుప్పలు కుప్పలుగా ఎందుకున్నారు? అది చూపించడం కోసం మీ పట్టణాలలో ఎక్కువ రైడ్ చేస్తున్నాం. మీ ఈ ప్రభుత్వాలు పాలకులు మాట్లాడేది తప్పు. ఈ నకిలీ వ్యవస్థ కేవలం క్వాలిఫైడ్ డాక్టర్స్ లేకపోతేనే ఉన్నారు, వాళ్ళు పోతే వీళ్ళు వెళ్ళిపోతారు అని చెప్పేసి ఏదైతే మాట్లాడుతున్నారో అది తప్పు నిరూపించడం కోసం మేము పట్టణాలలో కూడా మేము చేస్తున్నాం, గ్రామాలలో చేస్తున్నాం, పట్టణాలు చేస్తున్నాం.
రైట్.
పట్టణాలలో ఎక్కువ శాతం ఉన్నారనేది ఈ దాడుల వల్ల బయట బయట బయటపడుతుంది వాస్తవాలు.
ఎస్, యాక్చువల్లీ ఆర్ఎంపీ అంటే ఎవరు, వాళ్ళు ఏం పని చేయాలి, యాక్చువల్లీ ఏం చేయాలి, అసలు ఆర్ఎంపీ అనే వ్యక్తి ఏం చేయాలి?
ఆర్ఎంపీ అనేది లేదు లేదండి, ఫస్ట్ అది ఒకప్పుడు.
First aid, only first aid.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఒక ప్యూర్ ప్యూర్లీ ఒక ఫేక్, నకిలీ నకిలీ డూప్లికేట్.
ఫేక్
నేను మొదట్లోనే చెప్పాను, వాళ్ళు డాక్టర్స్ లాగా వాళ్ళు ఒక వేషం వేసుకొని యాక్షన్ చేసేవాళ్ళు. They are not doctors, they are actors.
Actors.
వాళ్ళు ప్రజల అంటే ప్రజలను మోసం చేసి మభ్యపెట్టి ఏదో ఏదో ఈ మందు ఆ మందు ఇచ్చుకుంటూ కాలయాపన చేసుకుంటూ. ఇప్పుడు అసలు సమా ఇంటలెక్చువల్స్ అందరు తెలుసుకోవాలి, ఇప్పుడు జబ్బు ఎంత త్వరగా గుర్తించి ఎంత త్వరగా నయం చేస్తే అంత మంచిది. జబ్బులను ముద్ర పెట్టేవాళ్ళు వీళ్ళు, అదొకటి ఇదొకటి ఇచ్చేసరికి వాళ్ళ కాలాతీతం అయిపోతున్నది. అందుకోసం వాళ్ళు ప్యూర్లీ ప్యూర్లీ నకిలీ వ్యవస్థ.
రైట్, ఫైనల్లీ ఏం చెప్తారు ఇప్పుడు? ఫైనల్లీ మీరు పబ్లికే కావచ్చు, లేకుంటే గవర్నమెంట్కే కావచ్చు, లేకుంటే ఎస్పెషల్లీ ఆర్ఎంపీ వ్యవస్థకే కావచ్చు, ఫైనల్ ఏం చెప్తారు?
మేము ఫైనల్గా చెప్పేది ప్రభుత్వాలకు, పాలకులకు, ప్రజలకు, ఇంటలెక్చువల్స్కు, ముఖ్యంగా కోదండరామరావు గారి లాంటి వాళ్లకు, ఈ విజ్ఞాన వేదిక వాళ్లకు, దయచేసి ప్రజల గురించి ఆలోచన చేయండి, ప్రజారోగ్యం గురించి ఆలోచన చేయండి. నకిలీ వ్యవస్థ నకిలీ వ్యవస్థ గురించి మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు? నకిలీ అనేది ఎప్పుడు ఉండకూడదు సమాజంలో, ఏ ఏ రూపంలో కానీ ఏ ప్రొఫెషన్లో కానీ. ఒరిజినల్ క్వాలిఫైడ్ వైద్యము ముందుకు సామాన్య ప్రజలకు, మారుమూల ప్రజలకు ఇంకెన్నడు అందిస్తారు? క్వాలిఫైడ్ వైద్యం ఇంకెన్నడు అందిస్తారు? ఇలా దాదాపు పదివేల మంది స్పెషలిస్టులు, సూపర్ స్పెషలిస్టులు అందరూ కలిపితే ఆల్ ఆల్మోస్ట్ అందరూ కలిపితే పదిహేను వేలు దాటుతున్నారు ఎవ్రీ ఇయర్. మరి ఇంత ఇన్ని మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు మీరు క్వాలిఫైడ్ వైద్యము, నా నాణ్యమైన వైద్యం అందించడానికి ఆలోచన చేయకుండా ఇంకా దాన్ని ఎందుకు సపోర్ట్, దానికి ఎందుకు ఇంకా ఒత్తాసు పలుకుతున్నారు? ఇది కేవలం ఓట్ల కోసం చేసే పని తప్ప ఇది ప్రజల మీద ప్రేమతోని కాదు అనేది ఒకటి. రెండోది, ఇది ప్రభుత్వము యొక్క పూర్తిగా బాధ్యతారాహిత్యం. ప్రభుత్వము బాధ్యత నుంచి తప్పించుకోవడానికి మా మీద బురద బురద చల్లుకుంటూ పోవట్లేదు, ఉండట్లేదు అనుకుంటూ ఈ నకిలీ వ్యవస్థను కొనసాగిస్తున్నారు. దాన్ని మేము ఖండిస్తున్నాం.
Sir, one more question actually. Sir, Telangana రాష్ట్ర వ్యాప్తంగా అంటే కంప్లీట్గా ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థ కంప్లీట్గా లేకుండా చేయడం సాధ్యం పడుతుందా? ఒకవేళ సాధ్యపడితే ఎన్ని సంవత్సరాల టైం పడే అవకాశం ఉంది?
మా మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. చాలా దగ్గరలో చాలా దగ్గరలోనే ఈ వ్యవస్థ నిర్మూలన జరుగుతుంది. క్వాలిఫైడ్ వైద్యము ముందుకెళ్తుంది ముందుకెళ్తుందనే ఒక పూర్తి విశ్వాసం ఉన్నది. ప్రభుత్వము కళ్ళు తెరుచుకునే రోజులు దగ్గరలో ఉన్నాయి. మేము కళ్ళు తెరిపిస్తాం. మా కార్యాచరణ అదే ఆ విధంగా ఉంటుంది. దానికి ఒకటే ఉదాహరణ, అయ్యా కోదండరామ్ గారు ఆరు దశాబ్దాల పోరాటం, మొత్తం యావత్ తెలంగాణ ప్రజలందరం కలిసి అనేక మంది అనేక సందర్భాల్లో తెలంగాణ వస్తుందా అనే పరిస్థితులలో కూడా ఒక జెన్యూన్ ఇష్యూ, ఒక న్యాయమైన కోరిక, ఒక న్యాయమైన పని జరుగుతుంది అని చెప్పేసి ఏ విశ్వాసంతో మనం తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నామో అంతే, అంతకంటే జెన్యూన్ ఇష్యూ ఇది. క్వాలిఫైడ్ నాణ్యమైన వైద్యము గ్రామీణ ప్రాంతాలకు, మారుమూల ప్రాంతాలకు అందించాలి. ఇప్పుడు సఫిషియంట్ డా డాక్టర్స్ను ప్రొడ్యూస్ చేసుకుంటూ ఒకవైపు నుంచి, మరొక వైపు నుంచి అక్కడ వైద్యం లేకపోతే తీసుకెళ్ళ తీసుకెళ్ళవలసిన బాధ్యత ప్రభుత్వానికి కదా, ఖచ్చితంగా తీసుకెళ్తారు, తీసుకెళ్ళవలసిన పరిస్థితులు వస్తాయని చెప్పేసి నమ్ముతున్నాం మేము.
Yeah yeah one more question. Government మీరు చేసినటువంటి వినతిని కనుక పక్కన వేస్తే, ఇన్ కేస్ పక్కన వేస్తే ఏంటి మీ స్టెప్ ఏంటి యాక్చువల్లీ?
మా మేము ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ప్ర మేము ఏదైతే మనం పోరాటం చేస్తామో ఆ పోరాటాలు అన్ని అంచెలంచెలుగా పోరాటాలు మా పోరాట మార్గాన్ని మేము ఎదుర్కో ఎంచుకుంటాం. అవసరమైతే కొంత వైద్య బంద్ను నిర్వహిస్తాం. వైద్యును వైద్య వైద్య బంద్ అనేది ఒకటి నిర్వహించి ప్రజలకు మీ ప్రజలకు తెలియజేస్తాం. ఎట్ the same time నాణ్యమైన వైద్యాన్ని మీకు అందించడానికి ప్రజా ప్రభుత్వాలు ముందుకు రావట్లేదు, దయచేసి మీరు ఆలోచన చేయండి, ఇది ఈ పోరాటం మీకోసం అని చెప్పేసి మేము తప్పనిసరి ప్రజలలో చైతన్యం తీసుకొచ్చి ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం.
అందరికీ నమస్కారం. నేను doctor Manmohan Raju, president elect Warangal I M A. గత రెండు రోజుల నుంచి ఏదైతే గ్రామీణ వైద్యులు అన్న పేరుతో ఒక డిస్కషన్ నడుస్తుందో దీన్ని ఒక అవగాహన రాహిత్యంగానే మనం గుర్తించాలి. మీడియా మిత్రులకు, సామాన్య ప్రజలకు, బ్యూరోక్రాట్స్కు, రాజకీయ నాయకులకు అందరికీ చెప్పే మొదటి పదము గ్రామీణ వైద్యులు అనే పదం మీరు వాడకండి దయచేసి. వైద్యులు అంటే దానికి ఒక స్టాండర్డ్ ఉంటుంది. ఉదాహరణకి ఒకరిని డ్రైవర్ అనాలంటే దానికి ఒక స్టాండర్డ్ ఉంటుంది. డ్రైవింగ్ లైసెన్సు, డ్రైవింగ్ టెస్ట్, వాడికి ఒక కార్డు వస్తుంది. ఒకరిని జడ్జి అనాలంటే దానికి ఒక స్టాండర్డ్ ఉంటుంది. పోలీసు, ఎమ్మెల్యే, పొలిటీషియన్ ప్రతి దానికి కూడా ఒక టెస్టు, దాని తర్వాత ఇచ్చే ఒక సర్టిఫికేటు, దానికి ఒక ట్రైనింగ్ సెషను, తర్వాత అతను వ్యక్తిగా ఆ టెక్నీషియన్గా గుర్తింపబడతాడు. గ్రామీణ వైద్యులు అనే పదాన్ని అసలు మేము ఐఎంఏ నుంచి ఖండిస్తున్నాం. వాళ్ళు వైద్యులు కాదు. రెండవది, వాళ్ళు నకిలీనా అనేది అసలు వైద్యులే కానప్పుడు ఇక నకిలీనా అసలు అన్న క్వశ్చనే అవసరం లేదు. ఇప్పుడు ఏదైతే మేధావిగా మేమందరం ఎంతో గౌరవించే కోదండరాం గారు రెండు రోజుల క్రితము గ్రామీణ వైద్యుల సభకెళ్ళి వాళ్ళకు సంపూర్ణ సహకారాన్ని తెలియజేయడం అనేది మా అందరి మనసుల్ని తీవ్రంగా గాయపరిచింది. సామాన్య ప్రజలు, అవగాహన రాహిత్యంతో ఉన్నవాళ్ళు, అవగాహన లేని వాళ్ళు ఇట్లాంటి పనులు చేస్తే మేము వాళ్ళకు నచ్చజెప్పే వాళ్ళము, అర్థం చేయించే వాళ్ళం. కానీ కోదండరాం లాంటి మేధావి కూడా ఇట్లాంటి ఒక అపోహకు లోనవ్వడము, ఇట్లాంటి ఒక కార్యక్రమానికి అటెండ్ అవ్వడము మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. చివరిగా ఈ గ్రామీణ వైద్యుల యొక్క ఆవశ్యకత పూర్వం ఉండే ఇప్పుడు ఎందుకు లేదు, పూర్వం దాడులు జరగలేదు, ఇప్పుడు ఎందుకు దాడులు జరుగుతున్నాయి, సర్టిఫికేట్ ఇస్తే వాళ్ళు ఇంకా మంచిగా చేస్తారు కదా, ఇవన్నీ కూడా ఒక ఊహాజనితమైన ప్రశ్నలు. వీటిల్లో అసలు మీనింగే లేదు. ఎందుకంటే ఎవరికి సర్టిఫికేట్ ఇచ్చి మనం ఒక జడ్జిని చేయగలుగుతాం? ఎల్ఎల్ఎం ఎల్ఎల్బి చదివి, ఎల్ఎల్ఎం చదివి ఎగ్జామ్ రాసిన వ్యక్తి జడ్జి అవుతాడు తప్పించి, నేను తీర్పులు బాగా చెప్తున్నా మాట అందరు మాకు గూడెం వాళ్ళు వింటుర్రు, మా ఊరోళ్ళు వింటుర్రు, నాకు ఒక సర్టిఫికేట్ ఏంది, నేను డైరెక్ట్ జడ్జిని అవుతా అని ఎవరన్నా అనే అవకాశం ఉందా? ఒక వ్యక్తి ఎమ్మెల్యే కావాలంటే నామినేషన్ వేయాలి, ఓటింగ్లో పాల్గొనాలి, ఓట్లతో గెలవాలి, ప్రమాణ స్వీకారం చేయాలి, రాజ్యాంగబద్ధంగా సంతకం పెట్టినాకనే ఆ వ్యక్తి ఎమ్మెల్యే అవుతాడు. అదేవిధంగా ఒకరు వైద్యుడు కావాలి అంటే దానికి government of India, national medical council ఏవైతే రూల్స్ చెప్పిందో ఆ రూల్స్లో ఉన్న వాళ్ళు మాత్రమే వైద్యులు, మిగిలిన ఎవరికి ఆ పదం వాడే అర్హత లేదు, అది గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు స్టేట్ లోపల ఆశా వర్కర్స్ కావచ్చు, ఐసిడిఎస్ కార్యక్రమాలు కావచ్చు, primary health centres, sub centres, ఇట్లా ఒక పెద్ద వ్యవస్థే ఉంది. గ్రామీణ వై గ్రామీణంగా ఉండే ప్రజలకు సేవ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కింద ఒక పెద్ద నెట్వర్క్ ఉంది. కొన్ని లక్షల మంది అందులో పనిచేస్తున్నారు. వాళ్ళు చేయలేని సేవ ఈ ఏ విధమైన అర్హత లేని వ్యక్తులు ఏ విధంగా చేస్తారని నేను మీడియా మిత్రుల్ని కావచ్చు, ఎవరైతే వాళ్ళ పట్ల కొంత సాఫ్ట్ నేచర్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తున్నాం. సో ఇప్పుడు క్వాలిఫైడ్ డాక్టర్స్ సంఖ్యకు ఏ విధమైన కొదువ లేదు. ప్రతి సంవత్సరం లక్ష ఇరవై వేల మంది భారతదేశం నుంచి ఎంబీబీఎస్ డాక్టర్లు బయటకు వస్తుండ్రు. అందులో స్పెషలిస్టులు, సూపర్ స్పెషలిస్టులు, ఇంక ఇవి ఆయుర్వేదము ఇవన్నీ కాకుండా కూడా సో లక్ష ఇరవై వేల మంది more than World Health Organization చెప్పిన నెంబర్ కంటే మనం ఇప్పుడు ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తున్నాం. గవర్నమెంట్ని మేము రిక్వెస్ట్ చేసేది, ఎందుకంటే రిక్వెస్ట్ మాత్రం చేస్తాము, గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసేది, మేధావుల్ని రిక్వెస్ట్ చేసేది, మీడియా మిత్రుల్ని రిక్వెస్ట్ చేసేది, ప్రజలను కూడా రిక్వెస్ట్ చేసేది, ఎక్కడైతే అవగాహన మనకు, ఎక్కడైతే వాళ్ళు తెలివిగల డాక్టర్లు ఉన్నారో, ఎక్కడైతే అవసరం ఉందో ఆ రెండింటి మధ్య ఒక లింక్ను ఏర్పరచండి. అంటే తెలివిగల డాక్టర్లు ప్రజలకు సేవ చేసే ఒక వ్యవస్థను ఏర్పరిస్తే ఆటోమేటిక్గా ఈ ఫేక్ ఏదైతే మనం నకిలీ అని బాధపడుతున్నామో, ఏదైతే నకిలీ అని మనకు ఒక చీడ పురుగులాగా పట్టుకుందో దాన్ని మనము తొలగించే అవకాశం ఉంటుంది. ఈ కాలంలోనే ఎందుకు ఎక్కువ జరుగుతున్నాయి దాడులు అనేది మీరు గమనిస్తే, ఈ కాలంలోనే నకిలీ వైద్యం వల్ల ప్రజలు చనిపోవడము, ఆరోగ్య సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నాయి, కానీ ఇప్పుడు ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే ఏదైతే చెడు ఎక్కువైనా కొద్ది ఎక్కువైనా కొద్ది దాన్ని ఎక్కడో దగ్గర ఖండించాల్సిన టైం వస్తుంది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. Indian Medical Association state branch అంటే తెలంగాణ స్టేట్ బ్రాంచ్ కావచ్చు, వరంగల్ డిస్ట్రిక్ట్ బ్రాంచ్ కావచ్చు, నకిలీ వైద్యాన్ని ఇసుమంతా కూడా సహించము అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
నా పేరు doctor Ajit Mohammed, I M A general secretary, Warangal. నేను గౌరవనీయులైన కోదండరామ్ గారికి సూటి ప్రశ్న ఒకటే వేస్తున్నాను. ఈరోజు ఆయన ఒక ప్రొఫెసర్ హోదాలో ఉన్నారు. ఆయన ప్రొఫెసర్ హోదాలో నుంచి ఎమ్మెల్సీ హోదాలోకి ప్రజాప్రతినిధిగా వచ్చారు. ఆయనని ఈరోజు వేరు వేరు గవర్నమెంట్ హాస్పిటల్లో, డిస్ట్రిక్ట్ టెర్షరీ కేర్ హాస్పిటల్లో ఉన్న ఐసీయూల్లో ఉన్న పేషెంట్లని, వివిధ డయాలసిస్ సెంటర్లో ఉన్న పేషెంట్లని, మరియు ఈ కిడ్నీ ఫెయిల్యూర్స్ ఎందువల్ల వస్తున్నాయి, ఎందుకు ఈ పెయిన్ కిల్లర్స్ యొక్క వాడకం పెరిగింది, ఇర్రేషనల్గా అంటే ఒక రేష ఒక రేషనల్ లేకుండా ఎలా ఈ పెయిన్ కిల్లర్స్ వాడకం, స్టీరాయిడ్స్ వాడకం పెరిగింది, ఎందుకు డయాబెటీస్ క్యాపిటల్ ఇండియా అవుతుంది, ఈ మూడు పదాలకి ఆ ప్రొఫెసర్ గారు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఒకటి ముఖ్యంగా డయాబెటీస్ ఎందుకు పెరుగుతుంది అంటే స్టీరాయిడ్స్ విచ్చలవిడి వాడకం పెరగడం వలన కాదా? రెండోది కిడ్నీ ఫెయిల్యూర్స్, డయాలసిస్ సెంటర్స్ పెరుగుతున్నాయి, ఎందుకు పెరుగుతున్నాయి? విచ్చలవిడి పెయిన్ కిల్లర్స్ వాడడం వలన కాదా? ఐసీయూలో మరణాల రేటు, సెప్సిస్, యాంటీబయాటిక్స్ పనిచేయకుండా పోతున్నాయి, ఎందుకు? Antimicrobial resistance, irrational usage of antibiotic antibiotics వాడడం వల్ల కాదా? గౌరవనీయులైన కోదండరామ్ గారు వీటి మీద ఈ స్టాటిస్టిక్స్ తెప్పించుకొని వారు ప్రజాప్రతినిధిగా ప్రజలకు ఉత్తమమైన వైద్యం అందే విధంగా ప్రభుత్వంతో పోరాడాలి తప్ప నకిలీలకు ఊతం ఇవ్వడం అనేది చాలా హేయమైన చర్య.
గౌరవనీయులైన ఎమ్మెల్సీ గారు ఈ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్, డయాబెటీస్ ఇన్సిడెంట్స్ మరియు ఈ కిడ్నీ ఫెయిల్యూర్, డయాలసిస్ పేషెంట్లు ఎందుకు పెరుగుతున్నారు అనే దాని మీద వారు సరైన డేటా తెప్పించుకొని వారు ప్రజా ప్రజల సభలో, చట్టసభలో దాన్ని మాట్లాడి, ఈ మన డాక్టర్ గారు మా సార్ చెప్పినట్టుగా ప్రజలకు రూ గ్రామీణ ప్రజలకు ఈ మనకు ఉత్పత్తి అయ్యే పదిహేను వేల మంది డాక్టర్లకు మధ్య ఉన్న లింక్ మిస్ అవుతుంది మనకు. ఈ లింక్ని పదిహేను వేల మందిని గ్రామాలలో వాళ్ళను అకామిడేట్ చేసే విధంగా వాళ్ళకు రాయితీలు కల్పించడం అయితేనేమి, ఇతరత్ర వాళ్ళకు హాస్పిటల్స్ పెట్టుకునే విధంగా ప్రోత్సహిస్తే ప్రజలకు మెరుగైన వైద్యం అందుతుంది. మా తాత ఎడ్ల బండిలోనే వెళ్ళాడు, నువ్వు కూడా ఎడ్ల బండిలోనే వెళ్ళాలి. మా నాన్న లూనా కొనుక్కున్నాడు, నువ్వు కూడా లూనానే కొనుక్కోవాలి అనేది ఎంతవరకు సమంజసమో గౌరవనీయులైన పిసిసి ప్రెసిడెంట్ గారు మరియు గౌరవ ప్రొఫెసర్ ఎమ్మెల్సీ కోదండరామ్ సార్ గారు తెలుసుకోవాలని మా సూటి ప్రశ్న.
నకిలీ వైద్యులను నిర్మూలించండి, నకిలీ వైద్యులను నిర్మూలించండి, నకిలీ వైద్యులను నిర్మూలించండి. జై ఐఎంఏ, జై IMA. We want, we want, we want.